నమస్తే అండి. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి వార్షిక బడ్జెట్లో రాష్ట్రానికి ఆశించినటువంటి స్థాయిలో కేటాయింపులు లేకపోవడం రాజకీయ రచ్చకు ఇప్పుడు దారితీస్తోంది. ఎన్డీఏ కూటమిలో అత్యంత కీలకంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సారథ్యంలో సంకీర్ణ కూటమి అధికారంలో ఉన్నప్పటికీ ఏపీపై కేంద్రం చిన్నచూపు చూడటం దుమారానికి దారితీసింది. కేటాయింపులో కేంద్రం ప్రదర్శించినటువంటి నిర్లక్ష్య వైఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక అస్త్రాన్ని అందించినట్టయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఇప్పుడు పూర్తిగా ఆత్మరక్షణలో పడేసింది అని చెప్పొచ్చు కేంద్రం. అయితే బీహార్ సహా ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఏపీకి ఎలాంటి ప్రాజెక్టులు కానీ పథకాలు కానీ కేటాయించకపోవడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు గుప్పిస్తుంది. అలాగే విశ్లేషకులు, ప్రజలు కూడా ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. పార్లమెంటరీ పార్టీ అధినేత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ ఇప్పటికే కూటమి సర్కారుపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ విషయంలో ఏపీ సీఎం చంద్రబాబు పూర్తిగా విఫలమయ్యారని విమర్శలు వస్తున్నాయి. బడ్జెట్లో బీహారు బొనాంజాను ప్రకటించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఏపీకి మొండి చెయ్యి చూపిందని, ఇచ్చింది గుండు సున్నాయేనని మిథున్ రెడ్డి విమర్శిస్తున్నారు. అయితే దీనిపైన చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ ఆత్మరక్షణలో అంతర్మదనం చేసుకోవాలని, అంతర్మదనం చేసుకునే అవసరం ఉందని సూచించారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం టీడీపీ మద్దతు మీద ఆధారపడినప్పటికీ కూడా ఏపీకి ప్రత్యేక కేటాయింపులు, ప్రత్యేక ప్రాజెక్టులు లేవని బుగ్గన రాజేంద్రనాథ్ ధ్వజమెత్తారు. అయితే రాజకీయ అనివార్య పరిస్థితుల్లో ఇట్లాంటి రాజకీయం ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ఈ లోక్సభ స్థానాలను బట్టి కేంద్రంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ప్రభుత్వం కాబట్టి అట్లాంటి దీంట్లో కూడా ఏపీకి రాబట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు అనేటటువంటి విధంగా విమర్శిస్తూ ఉన్నారు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. అయితే దానిని అనుకూలంగా మార్చుకోలేకపోయారని, చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా విఫలమయ్యారని ఈ విషయంలో మండిపడ్డారు వాళ్ళు. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ప్రసంగంలో బీహార్ ప్రస్తావన పదే పదే వినిపించి విషయాన్ని గుర్తు చేశారు. పాట్నాలో ఉన్న ఐఐటి ఆధునీకరణ, సమర్థత పెంపు, National Institute of Food Technology, ERM project, Makhana board, ఒక ఎయిర్పోర్ట్ ఆధునీకరణ, మరో కొత్త ఎయిర్పోర్టు నిర్మాణం, ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులకు కేంద్రం ప్రత్యేకంగా బీహారుకు ప్రకటించిందని, గుర్తు చేశారు. దేశవ్యాప్తంగా వచ్చే 5 సంవత్సరాల కాలంలో 75,000 మెడికల్ సీట్లు పెంచుతామని నిర్మలా సీతారామన్ గారు ప్రకటించారని, ఇలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి వీలుగా తమ ప్రభుత్వం వైద్య విద్యలో విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చిందని, కొత్తగా 17 మెడికల్ కాలేజీ నిర్మాణాలను చేపట్టిందని అన్నారు వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో, ఆయన ముందు చూపు వల్ల రాష్ట్రానికి అదనంగా 2550 మెడికల్ సీట్లు వస్తాయని, ఆ అవకాశాన్ని చంద్రబాబు గారు చేతులారా పోగొట్టుకున్నారని బుగ్గన విమర్శించారు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత కొత్త మెడికల్ కాలేజీలను నిర్వీర్యం చేసిందని, కేంద్రం మెడికల్ సీట్లు ఇస్తున్నా సరే ఏపీకి వద్దంటూ లేఖలు రాసిందని పేర్కొన్నారు. నమస్తే.